యేసుక్రీస్తు నామంలో.
మహాపుర్తి దోర్తలే.
ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రియ సహోదరి సహోదరులకు,
ఈ నాయింత మంజానటువంటి ప్రియ తంగి, ప్రియ ఈసక, తై బాయింకి డమజాతకి కూడా మహాపుర్తి దోర్తలే.
ఎందుకు మీ మధ్యకి ఇలా పాటలు పాడుకుంటూ ఆనందంగా సంతోషంగా వచ్చాము అంటే,
ఏనకలిచ్చే ఇంబ మీ మధ్య కథా కెరిహి మాంబు ఇదింబ వహానమిచ్చే.
ఒక గొప్ప సువార్త ప్రకటించడానికి వచ్చామండి.
రో నెహే కబుర్తి మాంబు వెసల్తకి వహానమి.
ఏంటి సువార్త అంటే?
ఏనై ఏ మరి ఓ విషయమిచ్చే.
ఈ లోకంలో అనేకమైన వార్తలు ఉంటాయి.
ఈ లోకంత అనేకమైన మంజాను.
టీవీ వార్తలని,
టీవీ వార్త ఇంజి,
పేపర్ వార్తలు,
పేపర్త వాహిని వార్త,
రేడియో వార్తలు ఉంటాయి.
రేడియోక వార్త మంజాను.
ఇప్పుడు నేను చెప్పబోయే వార్త ఏంటంటే పరలోక వార్త.
నాను వెసింజని వార్త ఏనా ఇచ్చే మహాపుర్తి స్వర్గలోకతే వార్త.
దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
మహాపుర్తంజి ఈ భూమిత మంజానటువంటి లోకంత మంజి ఈ డమ్మెజాంతి ప్రేమించేనేసి.
కానీ మనిషి దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నాడు.
ఈ యొక్క మనిషి మహాపురు అయిలొచ్చు లేదిచ్చే మరి ప్రేమించల్తకి ఆడిలాగట్లే మన్నే.
ప్రతి మనిషిలో కూడా పాపం అనేది ఉందండి.
ప్రతి ఒక్కడికి కూడా మరి ప్రతి మనిషితో మారు పాపు కడతాం.
నాలో పాపం లేదని మీరు ఎవరైనా చెప్పగలరా?
ఇదింబ నా పాపము హిల్లే ఇంజి అంబతో అయినా వెసలాడినాకి.
ప్రతి మనిషిలో కూడా పాపం అనేది ఉంది.
ఈ భూమిత మంజానటువంటి ప్రతి మనిషి తాన పాపమైన మనే.
మన పాపం మనం తీసివేయటం అసాధ్యం కాబట్టి,
మా పాపతి మారో రజకొడల్తకి ఇది ఆడాయి కాబట్టి,
2025 సంవత్సరాల క్రితం
2025 సంవత్సరం కన్నోకే మహాపుర్తంజి యేసుక్రీస్తు ఈ భూమిత, ఈ లోకంత
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు.
ఈ భూమిత రో మానవునిగా వాతేసి, మనిషిలే పుట్టిసి.
దేవుడు దేవుడిలాగా వస్తే గనక
మహాపుర్తంజి మరి దేవుడు దేవుడిలే వాకుండా
మనిషి చూడలేడు.
మారో హెండలాడాయి.
ఈ మధ్యాహ్న కాలం ఎండనే చూడలేము.
ఈ యొక్క కర్రతివే హెండలాడాయి.
కోటి సూర్యుల కాంతి గలవాడు.
ఎవసి కోటి ఇల్టి వేడాకి ఎవసి మహాపుర్తంజి.
మనం చూడలేం కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మనిషి శరీర ఆకారం ధరించుకొని
మరి హెండలాడాయి కాబట్టి మహాపుర్తంజి యేసుక్రీస్తు మాలేంటి మనిషిలే మరి ఈ భూమిత వాతేసి.
ఆయన కన్యక గర్భాన జన్మించాడు.
ఎవసి రో రడని బండిత జర్నా ఆతెసి.
నీ కోసం, నా కోసం,
నీ కోసం, నా కోసం, బర్రెతి కోసం,
సర్వ మానవాళి కోసం,
ఈ భూమిత పుట్టానటువంటి ప్రతి మనిషి కోసం
ప్రాణం పెట్టాడు.
ఎవసి తన జీవు హీతెసి.
ఎందుకు ప్రాణం పెట్టాడంటే,
ఏనాకలి తన జీవు హీతెసి ఇచ్చే.
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా,
ఇది మా మంజనటువంటి ప్రతి మానవుడు, ప్రతి ఒక్కరు కూడా
భారం మోస్తున్నారు.
మారో కమ్మాయితే కిహినాయి.
ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి మనిషి కూడా కష్టపడుతున్నాడు.
లాయిటి డుంబెతకి ప్రతి ఒక్కరితో కూడా మారు కష్టపడినాయి.
దేనికోసం అంటే ఈ శరీరం కోసమే.
ఏనాకలి ఇచ్చే ఈ అంగతి పాయింతకి మాత్రమే మారో కష్టపడినాయి.
ఈ శరీరం మనకు శాశ్వతమండి?
ఈ అంగ ఇన్నహి మాకి శాశ్వతమాయే?
నేను 150 సంవత్సరాలు ఈ భూమి మీద బతుకుతానని ఎవరైనా చెప్పగలరా?
అంబాతో అయినా 150 సంవత్సరం కణాను బ్రతకలాడింజి గ్యారంటీ హియలాడినాకి?
ఎప్పుడు మరణిస్తామో తెలీదు.
ఎచ్చల మారో హానాయికి మారో పునాయి.
ఈ మధ్య కాలంలో చూడండి, ట్రైన్లు కూలిపోతున్నాయి, ఫ్లైట్లు కూలిపోతున్నాయి.
ఈ రాగే రాగలే ఏనాహిని చెహే ట్రైని రిహాజిను ఇమానం కహలే రిహాజ్ యాక్సిడెంట్ ఆహిను చాలా మంది హాహినరి.
మనిషి జీవితానికి గ్యారంటీ లేదు.
మా మనిషి జీవితంతకి, మా మనిషి జీవితకి గ్యారంటీ హిలే.
కానీ నీలోను నాలోను దేవుడు ఆత్మ పెట్టాడు.
నీ తాణ నా తాణ రొండి ఆత్మ అయినా ఇట్టానేసి.
మన శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదు.
మా అంగతకి, ఈ ఇర్ అయినటువంటి అంగతకి మాత్రము సావు మన్న గాని ఆత్మతకి నా సావు హిలే.
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి.
ఈ బుడ్డి మన్నప్పుడు ఇల్లు తిమారో హేపకొడ్లవాలే.
ఈ దేహం అనే దీపం ఉండగానే నిజ దేవుడు సత్యదేవుడు తెలుసుకోవాలి.
మరి ఈ ఆత్మ మన్నప్పుడు తకి ఈ యొక్క శరీరము ఆత్మ రొండి ఆహనప్పుడు మారో నెహ అయ్యలవలెంజి వేసినంచి.
మరి ఈ మీ మధ్యకు వచ్చామంటే మాది ఈ ఊరు కాదండి.
మా మీ మధ్య వాహనం ఇచ్చే ఈ దరిమరి ఈ నాయు ఆయే మాది.
ఈ జిల్లా కాదు, స్టేట్ కాదు.
ఈ జిల్లా ఆయే, ఈ స్టేట్ ఆయే మాది.
మాది ఏలూరు.
ఈ ఆజ్ఞ వాహి ఏలూరు.
ఒకప్పుడు
రో సందర్భంతా.
ఒకప్పుడు
రోదిన
కుర్రోళ్ళతో తిరిగాను.
మరి కొక్కర్తల్లే దంగడ మీరకతలు తిరిగితేనే.
తాగాను.
గొప్పితెస్ కాడు.
అనేక మందితో గొడవలకు వెళ్ళాను.
మరి ఈ పృథ్వీతో మంజనటువంటి ఆ దంబదాతల గొడబాంకి కయ్యంక కలిపితేనే.
నేను దొంగతనం కూడా చేశాను.
ఆ దొంగ సోరు కమ్మ జక్లే కీవితెసే ఆజ్ఞ.
మా అమ్మ నన్ను నువ్వెందుకు కన్నావురా అంది.
అయితే ఈ ఆజ్ఞ హేండాకే తమ్మియ ఏనకల్ ఈవణ నాను జర్ని కీతెనే ఇంజి ఒణిపితెకే.
అంత పోకిరిగాని నేను.
ఎచ్చక పోకిరి గడిసి పొడకర గడిసి ఈ ఆజ్ఞ.
నన్ను మార్చింది ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ఎల్లతి ఆజ్ఞ, ఎల్లతి ఈ ఆజ్ఞ పాస్టర్ ఆజ్ఞ మార్చితాసి అంబాసి ఇచ్చే మహాపురుష తంజి జీసు.
పలానా చోట కేజీ ఉల్లిపాయలు 5 రూపాయలకి ఇస్తున్నారంటే 10 మందికి చెప్తాము.
ro naita 5 రూపాయలకి 5 కేజీ ఇనరిచ్చే వెహ్నరి.
అందరికి చెప్తాం కదా, నన్ను యేసు మార్చాడు కాబట్టి నేను మీ యొద్దకు వచ్చి చెప్తున్నానండి.
ఈ ఆజ్ఞకి జిసాబా వెత్తస్ కాబట్టి ఇంబా వహా ఈ ఆజ్ఞ వెసింజన్సి మంగకి.
ఇది మత ప్రచారం కాదండి.
ఇది రో మత ప్రచారమాయే.
ఇది ఒక మార్గము.
ఇది రో జియు.
నేనే సత్యము, జీవము, మార్గము అంటున్నారు యేసు ప్రభు.
నాను సత్య, నాను జియు, నాను జీవుగడతేని ఇంజి వెసింజన్సి మహాపుర్తంజి.
ఈ లోకం మనకి ఎప్పుడు కూడా శాశ్వతం కాదండి.
ఈ భూమి తవంజి, ఈ లోకము మంగకెప్పుడు శాశ్వతమాయే.
మనకి నిత్య జీవం ఇవ్వాలని,
తాను జిసాబా నిత్య జీవం మంగకి ఇయ్యలవలింజి.
మనకు మోక్షం ఇవ్వాలని,
మంగకి మోక్షం ఇయ్యల్తకి
ఆయన ఈ లోకానికి వచ్చాడు.
ఈ లోకంత వాతసి.
ఆయన గొప్ప దేవుడు.
ఎవసి నెహ దేవుడు.
ఒక ఊరు వెళ్ళాలంటే
రో నాయు హజల్ వలిచ్చే
రెండు లేక మూడు దారులు ఉంటాయి.
రొండికి రెండికి తెనుగుటేకి జిర్రు మణిమిను.
కానీ మనిషి చచ్చిపోతే కనుక
మరో మనిషి హాతసి ఇచ్చే రొండి జియు.
ఒకే ఒక్క దారి. అదే పరలోక రాజ్యం.
ఏది స్వర్గలోకము, పరలోక రాజ్యం.
బైబిల్ గ్రంథంలో
మహాపుర్తి గ్రంథంతా
47 సార్లు రాయబడి ఉంది.
47 సారి రాఖ్యహానే.
నా రాజ్యం శాశ్వతమైన రాజ్యం, నా రాజ్యానికి అంతము లేదు.
నా రాజ్యము ఎచ్చల యుగ యుగంకి ఏది మణిమినే, ఏది సత్తగట్టి రాజ్యము ఇంజి వెసినసి.
కాబట్టి ప్రియమైన గ్రామస్తులారా,
ఇది మా మందనటువంటి సీకే వలాతి గ్రామ మరి తైతంగి చకకి
కాలము సంపూర్ణమైనది.
మరి కాల రహినే.
దేవుడి రాజ్యం సమీపిస్తుంది.
మహాపుర్తి రాజ్య మరి తన వయల్తకి దర్యాహినింజి మారో ఉణిపినామనే.
మారు మనసు పొంది రక్షణ పొందండి.
మారో మారిను మహాపుర్తంజి పొంజకొడ్డిను ఇంజి వెసింజన్సి ఆజ్ఞ.
ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం.
ఇది నెహ సమయ ఇంజి మారో ఉణిపినామనే.
కాలం సంపూర్ణమైనదండి.
ఈ యొక్క సమయము మారో మన వెటాకొడలు కూడే.
మరొకసారి రాదండి.
ఓడే ఓడే ఈ కాలం ఓడే.
ఈ క్షణం మేము వచ్చి చెప్తున్నామంటే
మీ దరి వహా మాము వెసిను మిచ్చే.
మమ్మల్ని ఎవరు పంపించలేదండి.
మామ అంబారి పండాజోరి.
మా అంతట మేమే మా సొంత డబ్బులతో మీ వద్దకు వచ్చాము.
మరి మహా మందనటువంటి డబ్బుని, మహా మందనటువంటి ఖర్చునికి మాంబు వాహనమే అంబారి మంకి పండాజోరి.
మరి ఈ మాటలు చెప్తున్నామండి.
ఈ మహాపుర్తి హాదాని మాంబు వెసల్తకి వాహనమే.
మీరు మీ ఇంటి వారు కూడా యేసు ప్రభువుని నమ్ముకోండి.
మీరు మీ కుటుంబ తెరి డంబెజా తెరి మహాపుర్తి నమ్మదు.
మరి మేము వెళ్తున్నామండి.
మాంబు మీ తానంటే మాంబు హజ్జలహినే.
మీరు తెలుసుకోండి.
మీరు పుంజలాడినామనే.
మీ కొరకు మా బృందం అంతా కలిసి ప్రార్థన చేస్తాం.
మాంబు మీ పాయింతకి మాంబు ప్రార్థన కీనామనే, మాంబు ప్రార్థన కీనుమి.